Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నిత్యావసర సరుకుల తరలింపు వాహనాలను టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారితో కలిసి ప్రారంభించిన మైనంపల్లి హనుమంతరావు, ఉప్పల్ పరమేశ్వర్రెడ్డి. భారీ వర్షాలతో ఖమ్మం పట్టణం జలమయమైంది. భారీగా ఆస్తి నష్టం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడి ప్రజలకు అండగా నిలిచేందుకు మైనంపల్లి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ముందుకు వచ్చింది. భారీ మొత్తంలో నిత్యావసర సరుకులు, వస్తువులను సిద్ధం చేసింది. ఖమ్మం ప్రజల సహాయార్థం నిత్యావసర వస్తువులను తరలింపు కార్యక్రమాన్ని కొంపల్లిలోని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు నివాసంలో సోమవారం టీపీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, ఉప్పల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందమూల పరమేశ్వర్రెడ్డి తదితరులు జెండా ఊపి సరుకుల వాహనాలను ప్రారంభించారు. కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు సింగిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యేలు మలిపెద్ది సుధీర్ రెడ్డి, కూనా శ్రీశైలం గౌడ్, భూపతి రెడ్డి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కొలను హనుమంత్ రెడ్డి, నక్కా ప్రభాకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చేసేది ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. పొంగులేటన్న తరపుకెళ్ళి రోజు టిఫిన్లు గాని, లంచ్ గాని, భోజనాలు అందరికి కూడా ఆయన సొంత డబ్బులతోని చేస్తా ఉన్నాడు. కాబట్టి మనం అలాంటి వాళ్ళని కాపాడుకుందాం. ఎందుకంటే వచ్చినప్పుడు రాజకీయం కోసం ఎవరో ఏదో మాట్లాడితే మనసు బాధపడుతుంది. ఇది కష్టం అనేది చెప్పి రాదమ్మా. దైవ నిర్ణయం. ఒకప్పుడు శివునికే తప్పలేదు, పోయి కైలాసంలో దాచుకున్నాడు. అంటే మనం మనుషులము, మనుషులకు కష్టాలు వస్తాయి. ఆ కష్టం వచ్చినప్పుడు అందరం చెయ్యి చెయ్యి కలిపి తప్పకుండా మిమ్మల్ని సహాయపడదాం. మీరు కూడా ఏమైతే అది సహాయపడి, ఒకరికొకరు సహాయపడి ఎవరికి బాధపడకుండా, మీ బాధ మాది, మా బాధ మీది, మీలో మేము ఒక్కరిగా తప్పకుండా మీ సమస్యలు పరిష్కారం చేస్తాం. తప్పకుండా చేస్తాం, సరేనా? తప్పకుండా చేస్తాము, చేస్తాం. మీరేం బాధపడకండి. మళ్ళీ వారం 10 రోజుల్లో వస్తాం. మీరు చెప్పండి అమ్మా, నాతో ఏం చేయాలి?
సర్వే కూడా రాపించే కదా.
ఇది ఏం వాగండి? మున్నేరు వాగు పక్కన జల్గం నగర్, ఖమ్మం రూరల్. ఇది ముఖ్యంగా గమనించాలి. ఇది చాలా బాధాకరం. వీరి ఇబ్బందులు చూస్తా ఉంటే కంట్లో నుంచి నీళ్లు వస్తా ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, ఈ వాగు పక్కన మాకు ఇండ్లొద్దయ్యా, దండం పెడతాము, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నకు చెప్పండి అని. ఆల్రెడీ శ్రీనివాసరెడ్డి అన్న మంత్రివర్యులు చెప్పడం జరిగింది, వీళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసి ఇండ్లకు స్థలం లేదా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని. ఇవాళ హైడ్రా గురించి మాట్లాడుతా ఉన్నారు. హైడ్రా వచ్చిందే మీలాంటి వాళ్ళని కాపాడడానికి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వాగుల పక్కన, చెరువుల పక్కన మట్టి నింపి ఇండ్లు ఇయ్యడం వలన ఈ పరిస్థితి వాస్తవమా కాదమ్మా? ఇవాళ మీరు ఇక్కడ కట్టుకున్నప్పటికీ కదా ఇబ్బంది. వాళ్ళు ఏమంటున్నారంటే, దండం పెడతాము, ఈ ఇంట్లో ఉంటే 25 సంవత్సరాల నుంచి మాకు ఎప్పుడు కాలే కానీ ఇదే పరిస్థితి ఎప్పుడు ఏర్పడతాయి, మా గోడలు కూలిపోయాయి, మా ఇండ్లు కూలిపోయాయి, మాకు ప్రాణ నష్టం జరగలేదు. నేను ముఖ్యంగా దేవుణ్ణి thanks చెప్తా ఉన్నా ప్రాణ నష్టం జరగనందుకు. ఎందుకంటే డబ్బులు పోయినా ఆస్తులు పోయినా మళ్ళీ సంపాదించుకోవచ్చు, ప్రాణ నష్టం జరిగితే అది తీరని లోటు. ఇది గమనించాలా, దీన్ని రాజకీయాలు చేయొద్దని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వీళ్ళు కోరేదేంటి, మాక ఇక్కడ ఇండ్లొద్దు బాబోయ్ అని. రేపు ఎక్కడ హైదరాబాద్ లో ఉన్నా, రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడున్నా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నా, ఇండియాలో ఉన్నా ఇదే పరిస్థితి. చెరువుల పక్కనుంటే ఎప్పటికైనా ఇబ్బందులు తప్పై. రేపు ప్రాణ నష్టం జరిగితే ప్రభుత్వానికి చెడ్డ పేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి అన్ని పార్టీల నాయకులకు చెప్తా ఉన్నాను, దీన్ని రాజకీయం చేయకండి. ఒక్కసారి ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే ఇక్కడ జలగం నగర్ కు విజిట్ చేయండి, మీకు ఒక ఐడియా వస్తుంది, వీళ్ళ బాధలు తెలుస్తాయి. వీళ్ళు నష్టపోయిన వాళ్ళు, ఇల్లు కూలిపోయిన వాళ్ళు, వాళ్ళ నోటినే మీరు వినవలసిన అవసరం ఉంది. ఏమమ్మా ఇల్లు కావాలన్నా ఇక్కడ మీకు?
ఇవాళ పేదవాళ్లను దృష్టిలో పెట్టుకొని ఈ కాంగ్రెస్ అంటేనే ఇందిరమ్మ టైం నుంచి పేదల ప్రభుత్వం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీద వాళ్లకు న్యాయం చేయాలని చెరువుల పక్కనున్నా ఎక్కడున్నా వారిని అదే విధంగా ఏం చేయట్లేదు, వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలనో గౌరవ ముఖ్యమంత్రి ఆలోచిస్తా ఉన్నాడు. తప్పకుండా బీదలను మా గుండెల్లో పెట్టి కాపాడుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ చెరువుల పక్కన పెద్ద పెద్ద వాళ్ళు 8 ఎకరాలు, 10 ఎకరాలు, వేల కోట్ల ఆస్తి ఉన్న వాళ్ళు, లక్షల కోట్లు ఉన్న వాళ్లే కబ్జాలు పెడతా ఉన్నారు. ఇవన్నీ రెక్టిఫై ఒక గౌరవ ముఖ్యమంత్రితో తప్ప లేకపోతే మళ్ళీ ఇట్లే సాగుతుంది. రేపు మళ్ళా వచ్చే సంవత్సరం ఇంకొక కాలనీ హైదరాబాద్ లో మునుగుతుంది. ఇవాళ ఖమ్మంలో ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మునగక? 25 సంవత్సరాలు కడప వరకు నీళ్లు వచ్చినాయి కానీ ఎప్పుడు మునగలే. ఇవాళ 10 ఫీట్లు, 10 అడుగులు, 10 అడుగులు నీళ్లు వచ్చినాయి. ప్రాణ నష్టం జరిగితే దీనికి ఎవరు బాధ్యులని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది ఒకరిని హెచ్చరిస్తా ఉన్నా, ఎవరైతే ఈ మట్టి నింపి పేదవాళ్లను వాళ్ళ ఉసురు దాకుతారు, ఎందుకంటే వాళ్లకు జాగలు అమ్మిన వాళ్లకు డెఫినెట్ గా దాని రిటర్న్స్ ఉంటాయి, దానికి తప్పకుండా రిటర్న్స్ ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బీదవారికి ఒకటే చెప్తా ఉన్నా, మీ సర్టిఫికెట్లు పోయినా కూడా ప్రభుత్వం తప్పకుండా మీకు సర్టిఫికెట్లు ఇప్పిస్తుంది. పిల్లలకు ల్యాప్టాప్లు, అదే విధంగా కొంతమంది గొర్రెలు కూడా చనిపోవడం జరిగింది, అవన్నీ కూడా ఎంఆర్ఓ గారు నోట్ చేసుకున్నారు. మీ అందరికీ తప్పకుండా ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుంది. అగ్నితోని, గాలితోని, నీళ్లతోని ఆడుకోలేం, ప్రకృతితో మనం కొట్లాడగలుగుతాం అమ్మ. అనుకోకుండా వచ్చింది ఈ పరిస్థితి, చాలా బాధాకరం. మా గౌరవ ముఖ్యమంత్రి గారికి గాని, ఇక్కడ పొంగులేటి సీనన్నకు, తుమ్మల గారికి, అదే విధంగా బట్టి అందరికీ బాధ ఉంది. దీన్ని రాజకీయం చేయకుండా అన్ని పార్టీల వరకు చెప్తా ఉన్నా, ఎవరికి చేతనైన సాయం వాళ్ళు చేయండి. ఈ రోజు మా మెదక్ జిల్లా నుంచి, అదే విధంగా మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి మేమందరం కూడా వచ్చి సహాయపడాలనుకున్నాం. అట్లా ప్రతి ఒక్కరూ ప్రతి పార్లమెంట్ నుంచి, ప్రతి నియోజకవర్గం నుంచి వస్తే మీకు బాధలు అనేది తీరుతాయి. నేను మళ్ళీ ఇంకో ట్రిప్ పెడతాను. దయాకర్ అన్నకు చెప్పిన, దయాకర్ రెడ్డి గారికి చెప్పాను, మరి అదే విధంగా మోసిం గారికి చెప్పాను. మాతో ఇంకేం కాంట్రిబ్యూషన్ కావాలో, ఇక్కడ ఏం చేయగలుగుతాం, ఈ తప్పకుండా జలగం నగర్ను మాత్రం తప్పకుండా పట్టించుకొని మా చేతనైన సాయం చేస్తాను. మరి ఇదే విధంగా ఇతర పార్టీ నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఒక 2 విలేజ్లు, ఇంకొకరు 2 విలేజ్లు తీసుకుంటే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. వాళ్ళకి ఇలా బాధ ఏంటంటే ప్రాణ నష్టం జరగలేదు, అది మాకు హ్యాపీ, దేవుని thanks చెప్తా ఉన్నా. కానీ ప్రాణ నష్టం జరిగితే అది తీరని లోటు. ఇలా ప్రాణ నష్టం జరగలేదు, డబ్బు నష్టం జరిగింది. మీకు అండగా మేము ఉంటాం. తప్పకుండా మాతోని ఏ విధంగా సహాయపడి మీ అన్ని సమస్యలు ప్రభుత్వం, అన్ని ప్రభుత్వమే చేస్తుంది అనుకోవడం కూడా పొరపాటు. అందరు కూడా కాంట్రిబ్యూట్ చేయాలి. ఇలాంటి సమయంలో అందరము అంటే ప్రతి ఒక్కరు ఏం ఆలోచిస్తారో మాకు ఎవరేం చేసిరని. ప్రతి మనిషి మనము ఎవరికేం చేశామని ఆలోచించినప్పుడు ఈ సమాజం బాగుపడుతుంది. తప్పకుండా ఈ జల్గం నగర్ ప్రజలకు నేను దయాకరన్న ముందు, మోసింబాయ్ ముందు హామీ ఇస్తా ఉన్నా. పొంగులేటన్న గారు పర్సనల్ గా చెప్పి తప్పకుండా ఇది మీరు పట్టించుకోవాలా, ఈ యొక్క కాలనీ చూసుకోండి. నేను మొత్తం ఖమ్మం నా నియోజకవర్గం చూసుకోవాలి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు అప్పచెప్తా ఉన్నాను. మీ మైనంపల్లి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ కు, మెదక్ జిల్లాకు, అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంట్ కి అప్పచెప్పడం జరిగింది. మళ్ళీ నేను ఇంకో వారం 10 రోజుల్లో మరి దయాకర్ అన్న ఏం చెప్తే మిమ్మల్ని మీ సమస్యలు కనుక్కొని మా కాంట్రిబ్యూషన్ ఏం చెప్తే తప్పకుండా ఈ యొక్క కాలనీని మాత్రం తప్పకుండా మేము అండగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.